వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
అందరికీ నమస్కారాలు. గౌరవ తెలుగుదేశం పార్టీ యువ నాయకులు నారా లోకేష్ బాబు గారు ఈ రాష్ట్ర కోసం, ఈ రాష్ట్ర యువత భవిష్యత్తు కోసం ఆయన చేసిన ఈ పోరాటంలో జనవరి ఇరవై ఏడో తారీఖున కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు ప్రారంభించిన ఈ పాదయాత్రలో భాగంగా ఎండని వానని లెక్క చేయకుండా పాదయాత్ర ముందుకు నడుస్తూ ఈ రోజుకి సుమారు మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్లు, తొంభై ఏడు నియోజకవర్గాలు, రెండు వందల ఇరవై ఆరు రోజులు పూర్తి చేసుకుని ఏదైతే తెలుగుదేశం పార్టీ మీకోసం యాత్రలో గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూర్మానుపాలెంలో మరి ఆయన ముగింపు ఆనాడు చేశారు. అక్కడే మరి ఇవాళ సెంటిమెంట్గా మరి లోకేష్ బాబు గారు కూడా విశాఖపట్నాన్ని ఆనుకోనున్న గాజువాక కూర్మాన్ ప్యానల్ కూర్మానపాలెంలో పైలాన్ని ఇవాళ వారు ప్రారంభిస్తూ ముగింపు సభని పాదయాత్రలో ముగించుకుని ఏదైతే ఇరవయో తారీఖున భారీ బహిరంగ సభ యువగళం చంద్ర మన గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ పవన్ కళ్యాణ్ గారు మరి యువ నాయకుడైన లోకేష్ బాబుని అభినందిస్తూ నెల్లిమర్ల నియోజకవర్గం భోగాపురం మండలం పోలుపల్లి గ్రామంలో జరగబోయే ఇరవయో తారీఖున బహిరంగ సభలో ఎస్కోట్ నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు, యువత, ఇతర స్వచ్ఛందంగా వచ్చే ప్రజలు, రైతులు అందరూ కూడా ఈ సభలో భాగస్వామ్యమై సభను విజయవంతం చేయాలని, రాష్ట్ర రాజకీయాలకి ఒక పక్క, రాష్ట్ర అభివృద్ధికి, భవిష్యత్తు రోజులకి ఒక ఈ వేదిక ఎన్నికల భేరీగా జరగాలని, ఆ దశగా ఆశీర్వదించాలని యువ నాయకుడైన లోకేష్ బాబు గారిని రాష్ట్ర ప్రజలందరం కూడా అభినందన ఆ సభకు వచ్చి తెలియజేయాలని, వారికి ఇంకా మనోధైర్యాన్ని, ఆయుష్ని ఆ బాబుకి భగవంతుడు అనుగ్రహించాలని, తెలుగుదేశం పార్టీ భవిష్యత్ రోజుల్లో యువ నాయకుడు ఆశీర్వాదంతో మళ్ళా ఎన్నో ఏళ్ల తెలుగుదేశం పార్టీ అనుభవాలకి ఆయన ఇవాళ చేసిన ఈ సాహస పాదయాత్ర ఒక ఉదాహరణగా, ఒక కానుకగా ఇవాళ రాష్ట్ర ప్రజలకు తెలియజేస్తూ ఆయన అందరం కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈ యువ యువగళం విజయోత్సవ సభను విజయవంతం చేయాలని మరొక్కసారి అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై లోకేష్.